రౌతులపూడిలో దొంగలు స్వైర విహారం. కాకినాడ జిల్లా రౌతులపూడి మండలం రౌతులపూడి గ్రామంలో బాలాజీ ట్రేడర్స్ కిరాణా అండ్ జనరల్ షాప్లో దొంగతనం జరిగింది. నిత్యం ప్రజల సంచారం ఉన్న ప్రదేశంలో దొంగతనం జరగడం స్థానిక ప్రజలను, వ్యాపారులను భయాందోళనకు గురిచేస్తుంది. ఇదిలా ఉండగా రౌతులపూడి గ్రామంలో తరచూ చోరీలు ఎక్కువగా జరగడం గమనార్హం. విచ్చలవిడి దొంగతనాలకు పాల్పడుతున్న ముఠాను వెంటనే పట్టుకోవాలని స్థానికులు, చిరు వ్యాపారులు కోరుతున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి నాని అందిస్తారు.
అది కెమెరా అది కూడా పైకి రెగ్గు పైకి లేపేశారండి. అది కెమెరా అవ్వకుండా మొత్తం అదంతా వైర్లన్నీ పీకేశారండి.
ఆ. ఆ.
మొత్తం కెమెరా సిస్టమ్ మొత్తం పట్టుకుపోయారండి, మొత్తం పడిపోయారండి.
సిస్టమ్ మొత్తం
తర్వాత నా వెనకాల అక్కడ సిగరెట్లు ఉంటాయి సార్, మొత్తం సిగరెట్లు.
ఆ.
తర్వాత వచ్చేసి అక్కడ జీడిపప్పు, యాలక్కాయలు, ప్రత్యేకించి ఆ జీడిపప్పు అండి, యాలక్కాయలు అండి ఎక్కువ పట్టుకెళ్ళి. తర్వాత వచ్చేసి అక్కడ నూనె డబ్బాలు ఉంటాయండి, మొత్తం ఒక ఆరు ఎన్నో డబ్బాలు ఉండేయండి, అయిపోయాయి. లలితా బ్రాండ్ బియ్యం ప్యాకెట్లు అండి, అవి ఒక ఆరు ప్యాకెట్ దాకా పోయాయండి.
ఇప్పుడు ఇవన్నీ
ఉంటుందండి, ఇది ఒకళ్ళ వల్ల అవ్వదండి, ఇది నలుగురు ఐదుగురు రావచ్చు అని చెప్పేసి నా అంచనా.
అవును. సార్, అసలు దొంగతనం ఎలా జరిగిందండి?
ఇక్కడ లాక్ వేసి ఉంటుంది సార్, ఇక్కడ లాక్ వేసి ఉంటుందండి. ఇది లాక్ పగలగొట్టారండి. లోపల ఇంకా సేఫ్టీగా లోపల గేడ వేసి ఉంటుంది. అది రాకపోవడంతో ఇది డ్రిల్లింగ్ మిషన్తో కట్ చేసండి, లోపల దిగి ఇది డోర్ ఎలా ఓపెన్ చేశారండి. ఇలాగా ఇలా లోపలికి ఓపెన్ చేసి లోపలికి వచ్చేసారండి.
సుమారు ఎంత పోయి ఉంటుందండి మీకు?
ఇప్పుడు మాకు అర్జాగా తెలిసినట్టుగా ఇప్పుడు సిగరెట్ అని మామూలుగా ఇలా కాస్ట్ ఐటమ్ అన్నీ తీసుకున్నారండి. ఇంచుమించు లక్ష లక్ష యాభై వేలు దాకా ఉంటుందండి మొత్తం మాకు తెలుసున్న కాడికి అర్జాగా.
తెలుసున్న వాళ్ళు చేశారనుకుంటున్నారు మీరు? ఎవరన్నా అను- అనుమానం గట్రా మీరు వ్యక్తం చేస్తారు?
ప్రస్తుతానికి ఇంకా మాకు అంత ఐడియా రాదు, ఇంకా ఈ షాక్ నుంచి ఇంకా మేము కోరుకోలేదండి ఇంకా.
ఈ లోకల్లో ఉన్నది హోల్సేల్ షాప్, పెద్ద షాప్ మీదే.
అవునండి,
ఇప్పుడు మీకే ఎలాంటి పరిస్థితి జరిగినప్పుడు మీరు ఏ విధంగా ఇది అవుతున్నారు?
నాకు దీన్ని బట్టి ఇంకా నాకు భయం వేస్తుందండి. ఇప్పుడు మాకే ఎలాగుంటే మరి మిగతా మెయిన్ రోడ్లో ఉండి ఈ విధంగా జరిగిందంటే నాకు చాలా ఆశ్చర్యంగా వేస్తుందండి. ఎప్పుడూ ఈ విధంగా జరగలేదు, ఇది ఈ విధంగా జరుగుతుందంటే నాకు ఇంకా ఇప్పటికీ ఇబ్బందిగా ఉన్నది.
పోలీస్ స్టేషన్ పక్కనే ఉంది కదా సార్, వచ్చిన తర్వాత ఇటువంటి సంఘటనలు జరగకుండా దాని మీద మీరు స్పందన ఏంటి?
నాకు అది కొద్దిగా ఇబ్బందిగానే ఉందండి. ఎందుకంటే పోలీస్ స్టేషన్ వచ్చాక ఈ విధంగా జరగడం అన్నది ఏంటంటే మాకు ఈ మధ్యన బాగా ఎక్కువగా జరుగుతుందండి.
అదే తరచూ కూడా మీ యొక్క మీ జరుగుతున్నాయి.
తరచూ కూడా ఇదే జరుగుతున్నాయండి.
ఎందుకంటే ఆల్రెడీ మొన్న ఒక గోల్డ్ షాప్ ఒకటి, అలాగే కిరాణా షాప్ ఒకటి, ఇప్పుడు మీది. ఇలా చూసుకుంటుంటే అంటే దొంగతనాలకే అడ్డాగా రౌతులపూడి మారింది అనుకుంటున్నారా?
ఇప్పుడు మాదండి ఇంచుమించుగా చూస్తుంటే అదే విధంగా ఉన్నదండి. నాకు కూడా చాలా ఇబ్బందిగా ఉంది, ఇది చూసి చాలా ఇదిగా ఉన్నదండి.
ఓకే, అయితే ఇక్కడ ఓనర్ గారు చెప్పే విషయం ఏంటంటే ఇక్కడ స్థానికంగా ఉన్న పోలీస్ స్టేషన్ పక్కన పరిధిలో ఉంది, మెయిన్ రోడ్ను ఆనుకొని ఈ యొక్క హోల్సేల్ షాప్ ఉంది. ఎట్టి పరిస్థితులు ఏంటంటే మా మాకే ఏంటి రక్షణ లేదు. అలాగే ఎంతంటే పెద్ద షాపుల్లోనే వాళ్ళ చోరీలకి ఆ, తొ- త్వరపడుతుంటే పోలీస్ స్టేషన్ పక్కన ఉన్నా సరే పోలీసు వ్యవస్థ ఏం చేస్తుంది, పెట్రోలింగ్ నిర్వహిస్తుందా లేదా, అసలు దీనిపైన పూర్తి స- వి- విచారణ జరిపి అసలు ఏంటన్నది కూడా చెప్పవలసిన బాధ్యత పోలీసుల మీద ఉంది. అంటే ప్ర- ఇటువంటి దొంగతనాలను ప్రోత్సహిస్తున్నారు, ఎందుకంటే తరచూ జరుగుతున్నాయి. ఎందుకంటే ఒకటి రెండు సార్లు జరిగినాయి పోలే, దానివల్ల విధానం లేదంటే ఏదైనా అనుకోవచ్చు. తరచూ కూడా ఈ దొంగతనాలు ప్రోత్సహిస్తున్నారు. ఎవరన్నా కావాలని చేస్తున్నారా, లేదంటే పోలీసులు ఉన్నా సరే వీళ్ళు ఏం చేస్తారులే అన్న వా- భావనతో వాళ్ళు ఉన్నారా? కనుక దీని మీద పోలీసు వ్యవస్థ మొత్తం కూడా దృష్టి పెట్టి అర్జెంటుగా ఇలాంటి నేరాలు ఏం జరగకుండా వాళ్ళు కఠిన చర్యలు తీసుకోవాలి. అదే బాధ్యతలు కూడా తగిన న్యాయం చేయాలి. ఎందుకంటే సుమారు లక్ష నుంచి రెండు లక్షల వరకు నాకు స్టాక్ పోయి ఉంటుందండి. నా హోల్సేల్ షాప్ వల్ల నాకు అంచనాగా దొరికిందే తక్కువ, అదే ఇంకా చాలా ప- పోయి ఉంటుంది. మాకు ఇంకా ఏంటన్నా ఇంకా క్లియరెన్స్ రావాలని చెప్పేసి వాపోతున్నారు. చూస్తున్నాండి YNC news.